మొట్టమొదటగా నేను చెప్పడం ఏమంటే, ఈ సభాముఖంగా మొట్టమొదటగా మన ప్రియతమ ఎంపీ మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినందుకు ఈ సభాముఖంగా మేము ఖండిస్తా ఉన్నాము. మేము చాలా వరకు బాధపడతా ఉన్నాము. ఎందుకంటే ఎటువంటి సంబంధం లేకుండా ఉంటే కూడా అనవసరంగా ఆయన ప్రజల్లో మంచి పేరు తెచ్చుకున్నారు, బాగా ఎదుగుతా ఉన్నారు. ఆ ఫ్యామిలీకి తిరిగి మనం ఏ రకంగా అయినా వాళ్ళకి మనం కింద లాగలేము. వాళ్ళతో సమానంగా మనం ఏమి అభివృద్ధి కార్యక్రమాలు కానీ ప్రజలకు మంచి కానీ చేయలేము. కాబట్టి వాళ్ళకు మనము దొబ్బలంటే మనం వాళ్ళకి ఏదో కేసులు పెట్టి ఇరికిస్తే తప్ప మనం వచ్చిందో మనం ఇది చేయలేమనే ఉద్దేశంతో వాళ్ళ మీద లేనిపోని అసలు సంబంధమే లేని లిక్కర్ కేసును ఆయన మీ నెత్తి మీద రుద్ది అనవసరంగా ఇక్కడ ఉండే ప్రజలను, ఎస్పెషల్లీ రాజంపేట పార్లమెంట్ ప్రజలను భయభ్రాంతులు చేయాలనే ఉద్దేశంతో మీ నాయకుడికే దిక్కు లేదు, ఇంకా మీ పరిస్థితి ఏమి అని మనకు ఒక క్వశ్చన్ వేస్తూ వాళ్ళు ఏం చేశారంటే ఫస్ట్ ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. కానీ వాళ్ళకు ఒకటే మేము చెప్తున్నాం, వాళ్ళు వచ్చింది మా నాయకుడికి వెళ్ళిపోయినా మా నాయకుడు మనకిచ్చిండే టీచింగ్స్ అన్ని మన దగ్గర ఉన్నాయి. ఏ రకంగా వాళ్ళు మనకు అనగదొక్క చూడాలనుకుంటున్నారో దాన్ని రెట్టింపు ఉత్సాహంతో ఆయన కోసం ఆయన ఎక్కడున్నా ఆ మన పెద్దిరెడ్డి రామనాయుడు దీని మీద కానీ మన జగనన్న దీని మీద కానీ ఉత్సాహంగా మా క్యాడర్ అంతా పనిచేస్తుంది. రెండో రకంగా అదే విధంగా రెండో దఫా కూడా మన రమేష్ రెడ్డి గారు, మన రాయచోటి ఎమ్మెల్యే గారు, ఆయన్ని కూడా అనవసరంగా అనుచిత వ్యాఖ్యలు చేసిన ఉద్దేశంతో ఆయన్ని కూడా అరెస్ట్ చేసి మదనపల్లి పోలీస్ స్టేషన్లో తీసుకుని వచ్చి పెట్టడం జరిగింది. మళ్ళీ నిన్న వారిని విడుదల కూడా చేయడం జరిగింది. దాన్ని కూడా మేము సభాముఖంగా ఖండిస్తా ఉన్నాం. ఇది కూడా ఈ రకంగా నిన్న మా షమీమక్క కానీ చైర్మన్ మేడం గారు కూడా మన ఆఫీస్లో కూడా ముఖాలకు ఇది చేసేసి ఈ రకంగా మీరు చేస్తున్నారని చెప్పి కూడా ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది. అన్ని రకాలుగా కూడా ప్రజలకు మనకి ఇది చేసుకుంటా డెవలప్మెంట్ చేసే యోగ్యత డెవలప్మెంట్ చేసే ఇది బాధ్యత లేకుండా అనవసరంగా ఇంతకుముందు వాళ్ళు చేసినారే రకంగా వాళ్ళకు భయపడుతూ చేయాలనే ఉద్దేశంతో మన మీద రకరకాల ప్రాబ్లం చేస్తూ ఉన్నారు. మనకు ఇప్పుడు కరెక్ట్గా కలిసి కట్టుగా పనిచేసే టైం వచ్చింది. మనమందరూ ఒక తాటి మీద ఉంటే తప్ప, మనమందరూ ఒక తాడు పట్టుకుంటే తప్ప ఖచ్చితంగా అవతలను మనం ఎదుర్కోలేము. కాబట్టి మనమందరూ ఒక మాట మీద ఉందాం. నాయకత్వం అందరూ ఒకటే, మేము ఉండే వాళ్ళందరూ ఒకటే. వైఎస్ఆర్సీపీలో విభేదాలు ఏమీ లేవు, ప్రతి ఒక్కరూ ఒకటే అని చెప్పి మనం కలిసికట్టుగా పోరాడదాం. ఇంకా ఈ బాబు గ్యారంటీ మోసం, బాబు షూరిటీ మోసం గ్యారంటీ ప్రోగ్రాం ప్రకారం మనం సక్సెస్ఫుల్గా జగన్మోహన్ రెడ్డి గారి చేతి మీద రాష్ట్రంలో చేయడం జరిగింది. అదేవిధంగా జిల్లా లెవెల్లో కూడా మనం పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడు మండల్ లెవెల్లో, మున్సిపాలిటీ లెవెల్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. ఇది వచ్చింది కేవలం ఒక మెసేజ్కే పరిమితం. ఇంకా మెయిన్ స్టార్ట్ అయ్యేది వచ్చింది ఫీల్డ్ మీద పోయేది, గ్రామ పంచాయతీ లెవెల్లో పోవడం అనేది చాలా ఫీల్డ్ లెవెల్లో పోయే ప్రక్రియ. కాబట్టి మనం ఫస్ట్ ఏం చేయాలంటే ఇప్పుడు ఈ మండలాలు అంతా పూర్తి అయిపోతానే గ్రామ పంచాయతీ లెవెల్లో పోవాలా. అది ఈ మెయిన్ ఉద్దేశం, ఈ ప్రోగ్రాం ఒక ముఖ్య ఉద్దేశం అదే. మన మెయిన్ ఉద్దేశం ఏమంటే మనం అది ప్రజల ప్రతి ఒక్కటి గడప దగ్గరికి తీసుకుని పోయి వాళ్ళు ఎంత మేర నష్టపోయినారు, ఏ రకంగా వాళ్ళు ఇది అయినారు, 1.5 సంవత్సరంలో వాళ్ళ ఇంటికి ఎంత రావాలా, ఎంత వచ్చింది, ఏ రకంగా వీళ్ళు ఇది మోసపోయినారు అనేది క్లియర్ కట్‌గా చెప్పిన రోజే ఈ ప్రోగ్రామ్ సక్సెస్‌కు సార్థకత. మనం ఊరికే ఈడ వినేసి, ఇది ఓన్లీ ఇప్పటి వరకు మెసేజ్ వరకే పరిమితం. ఫీల్డ్ మీద ఇంతవరకు మనం ఎంటర్ కాలేదు. గ్రామ పంచాయత్ లెవెల్లో ఏ రోజు మనం పోతామో ఆ రోజు ఫీల్డ్‌లో మనం ఎంటర్ అయినట్టు. ఈ ప్రోగ్రామ్ ఒరిజినల్ స్టార్టింగ్ ఆ రోజే స్టార్టింగ్. కాబట్టి ఈ మండల్ లెవెల్ అంతా మనం పూర్తి చేస్తాము. ఖచ్చితంగా పూర్తి చేసిన తర్వాత సేమ్ విధంగా ఏ ఉత్సాహంతో ఈ రోజు మీరు ఎంతవరకు చేసినారో ఆ ఉత్సాహంతోనే మీరందరూ, మనమందరూ పంచాయత్ లెవెల్లో కూడా పోయి మీటింగ్స్ పెట్టి ఎట్లా ప్లాన్ చేయాలా, షమీమక్క చెప్పినట్టు ప్రతి ఒక్కరూ కూర్చొని కార్యాచరణ ఇది చేసుకొని ఏ రకంగా మనం ప్రజల్లో పోవాలా, ఏ విలేజెస్ కవర్ చేయాలా, ఏ రకంగా రచ్చబండ కార్యక్రమాలు చేయాలా, ఏ రకంగా ఈ మెసేజ్ తీసుకుని పోవాలా అనేది ఒక ప్లాన్ చేసి కార్యాచరణ అంతా రెడీ చేసేసుకొని దీన్ని కానీ గ్రౌండ్ చేసుకోగలిగినామంటే ఖచ్చితంగా ఇక మీదట ప్రజలు కూడా 100% ఫర్దర్ మోసపోకుండా, ఇప్పుడు ఎంత మేర మోసపోయినారో కూడా తెలిసిపోతుంది, మళ్ళీ ఇక ఫ్యూచర్‌లో మోసపోకుండా కూడా ఉంటారు. తర్వాత ఇది వచ్చింది మాది మంచి ప్రభుత్వం అని వీళ్ళు ప్రజలు మళ్ళా వస్తారు ఓట్ల కోసం. అప్పుడు కూడా ప్రజలు ఖచ్చితంగా దాన్ని తిప్పి కొడతారు. ఖచ్చితంగా రాబోయే సంస్థాగత ఎన్నికల్లో కానీ, మున్సిపల్ ఎన్నికల్లో కానీ ఖచ్చితంగా మనకు హైయెస్ట్ మెజార్టీతో వస్తుంది. మనం తిరిగి ఇది కైవసం చేసుకొని మనకు ఒక గిఫ్ట్‌గా మన మిథున్ రెడ్డి గారికి కానీ, మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ, మన అదేవిధంగా మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మనం అన్ని ఎంపీటీసీ స్థానాలు, జెడ్పీటీ స్థానాలు, కౌన్సిలర్లు అన్ని